Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తరువాత బలహీన వర్గాలకు న్యాయం చేస్తామని ఇచ్చిన హామీ మేరకు తమ ప్రభుత్వం బలహీన వర్గాలను ఆర్థికంగా బలోపేతం చేస్తుందని హుస్నాబాద్ ఎమ్మెల్యే మంత్రి ponnam prabhakar స్పష్టం చేశారు. బలహీన వర్గాలకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు, కులవృత్తులకు ఆర్థికంగా ఉపాధి కల్పించి బలోపేతం చేస్తామని తెలిపారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము బలహీన వర్గాలకి న్యాయం చేస్తామని మేనిఫెస్టో కమిటీ చైర్మన్ గా శ్రీధర్ బాబు గారు, పిసిసి అధ్యక్షులుగా రేవంత్ రెడ్డి గారు, బీసీ డిక్లరేషన్ కమిటీ చైర్మన్ గా నేను ఒక బీసీలకు సంబంధించి ఒక ప్రత్యేకమైన కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా గత శాసనసభ సమావేశాల్లో కుల గణన సర్వేకు తీర్మానం చేసాం. దాని యొక్క ప్రాసెస్ స్టార్ట్ అయింది. ఆ ప్రక్రియ కొనసాగుతా ఉంది. ఈ రోజు కూడా ఒక చారిత్రాత్మక దినం. ప్రధానమైనటువంటి వృత్తిపరమైన కులాలకు సంబంధించి గతంలో కార్పొరేషన్ లేవు. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారి అధ్యక్షతన జరిగినటువంటి కేబినెట్ మంత్రులందరూ ఏకగ్రీవంగా రాష్ట్రంలో ఉన్న ప్రధాన కులాలు కులవృత్తులు చేసుకునే సందర్భంలో మోడరేషన్ సాంకేతికమైనటువంటి మార్పులు జరుగుతున్నప్పుడు వాళ్ళని ఆర్థికంగా ఎదగడానికి, ఉపాధి అవకాశాలను మెరుగుపరచుకోవడానికి తోడ్పడాలనేటువంటి సాంకేతికత్వాన్ని జోడించడానికి ప్రత్యేకించి ముదిరాజ్ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం కానీ, అంటే వాళ్ళ వృత్తికి సంబంధించిన యుద్ధంలో జరుగుతున్న అన్ని కూడా కార్పొరేషన్ ద్వారా జరగాలి. పేరుకే గత ప్రభుత్వంలో కార్పొరేషన్లు ఉన్నాయి. ఇప్పుడు కార్పొరేషన్లకు సంబంధించి ఆ విధంగా కాదు, వాటి విధి విధానాలు, నిధుల కేటాయింపు, ఆయా వర్గాలకు న్యాయం చేయాలనే ఆలోచనతోటి ఈ రోజు ఏర్పాటు చేసిన కమిషన్ కార్పొరేషన్ల పేర్లను Mudiraj corporation, Yadava Kurma corporation, Munnuru Kapu corporation, Padmashali corporation, Perika Purigiri Kshatriya corporation, Lingayat Balija corporation, Mera corporation, Gangaputra corporation ఏర్పాటు చేయడంతో పాటుగా చాలా కాలంగా ఈబీసీల కోసం ప్రత్యేక సంక్షేమ బోర్డు కావాలనేటువంటి ఒక డిమాండ్ ఉంది. దాన్ని కూడా ఏర్పాటు చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఆర్థికంగా వెనుకబడ్డ ఈబీసీలు అయినటువంటి రెడ్డిల కోసం కూడా ఒక రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేయడంతో పాటుగా ఈబీసీలుగా ఉన్నటువంటి అనేక మంది వైశ్య సోదరులు ఏ జిల్లాకి వెళ్ళినా కూడా వంద రోజులు ఉద్యోగం చేస్తూ ఉంటే ఆ ఈబీసీలకు సంబంధించినటువంటి వైశ్య కార్పొరేషన్ కూడా ఈరోజు కేబినెట్ ఆమోదం చెప్పింది.